ఈరోజు ఎంతో శుభదినం. ఈ దేశ యువజనులకు స్ఫూర్తినిచ్చిన స్వామి వివేకానంద బోధన బాటలో మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలోని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులలో, కళాశాల యువతీ యువకులలో అంతర్గతంగా ఉన్న నైపుణ్యాలను, ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడానికి రెండు వేల పద్నాలుగులో ఏడు వందల మందితో ప్రారంభమైన ఈ చిరు కెరటాలు నేడు యువ కెరటాలుగా అంచనాలకు మించి పది పదమూడు వేల విద్యార్థిని విద్యార్థులు ఈరోజు చిత్రలేఖన పోటీలో పాల్గొనడానికి వచ్చారు.
ఎట్ ఏ టైం ఇద్దరు.
నేటి యువ కెరటాలను ప్రారంభిస్తున్నారు స్పర్శ ఫౌండేషన్ నిర్వాహకురాలు శ్రీమతి కొల్లు నీలిమ గారు, తన కుమారులు కొల్లు పునీత్తో కలిసి. పిల్లలందరూ హాయ్ చెప్పండి ఒకసారి గట్టిగా, మరలా ఒకసారి మీ ఊళ్ళంతా వినపడాలి ఇక్కడి నుండి. మరొక్కసారి పెద్దలు గౌరవనీయులు శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారు, శ్రీ బుల్లయ్య గారు నేటి కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేశారు. వారికి స్వాగతం, హృదయపూర్వక స్వాగతం పలుకుతూ.
అందరూ కూడా ఒకసారి గమనించండి. మీ దగ్గర డ్రాయింగ్ షీట్స్ ఉన్నాయి, మీ దగ్గర క్రేయాన్స్ ఉన్నాయి. మీ డ్రాయింగ్ షీట్ మీద పైన మీ పేరు, తరగతి, స్కూల్ పేరు వివరాలు ఉన్నాయి. అవన్నీ చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్లుగా రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అన్న తర్వాత మీరు ఆ పేపర్ లోపల మాత్రమే, ఒక పేపర్కి సంబంధించి మాత్రమే వేయాలి. ఆ పేపర్ లోపల స్టార్ట్ అన్న తర్వాత ప్రారంభించి మరలా టైం ఎప్పుడైతే ఎండ్ అయిపోతుందని చెప్తారో అప్పటి లోపు ముగించాలి. కాబట్టి ఈ టైం షెడ్యూల్ నలభై నిమిషాల లోపు మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు పూర్తి చేసిన తర్వాత కూడా మీ దగ్గర నుంచే మేము కలెక్ట్ చేసుకుంటాము. ఏ ఒక్క విద్యార్థి కూడా లేకకూడదు, మేము మాత్రమే కలెక్ట్ చేసుకుంటాము. పేపర్స్ ఎవరు కూడా ఎవరి దగ్గర వాళ్లే పెట్టుకోవాలి. అక్కడున్న వాలంటీర్స్, టీచర్స్ మాత్రమే కలెక్ట్ చేసి ఆ పేపర్స్ని తీసుకురావాలి. అప్పటి వరకు కూడా ఏ ఒక్క విద్యార్థి లేకకూడదు. ఇవి బాగా గమనించాలి అమ్మ. టీచర్స్ కానీ వాలంటీర్స్ కానీ ఈ కూర్చున్నట్టు ఏ ఒక్క విద్యార్థి కూడా లేకుండా చూసుకోవాలి. వారి దగ్గర పేపర్స్ మాత్రమే సమయం పూర్తి అయిందని అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఆ పేపర్స్ మాత్రమే కలెక్ట్ చేసుకుని మీ దగ్గర ఉన్న వాలంటీర్స్కి ఇచ్చి పంపించాలి. టీచర్స్ మాత్రం అక్కడే ఉండాలి. రైట్.
Welcome to Yuvakeratalu. Start. అందరికీ ఆల్ the best.